అది ఓ కరువు ప్రాంతం. ఎప్పుడూ వర్షాభావ పరిస్థితులే నెలకొంటాయి. అక్కడ వర్షపాతం చాలా తక్కువగా నమోదవుతోంది. అడపాదడపా కురిసిన ఆ వర్షపు నీటితోనే ఇక్కడ సాగు పనులు జరుగుతూ ఉంటాయి. అందులోనూ ఉద్యాన పంటల సాగుకు ఇక్కడి రైతులు దూరంగా ఉంటారు. కానీ ఆ రైతు సాహసించాడు. కరువు పరిస్థితులను సైతం ఎదురించాడు. అందుబాటులో ఉన్న కొద్దిపాటి నీటి వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకొని ఉద్యాన పంటలను సాగు చేస్తున్నాడు. ప్రకాశం జిల్లాలో అతి తక్కువ నీటి వనరులతో ప్రకృతి విధానాలను అనుసరిస్తూ పండ్ల తోటలు, చిరుధాన్యాలు సాగు చేస్తున్న రైతు రావిపాటి హనుమంతరావు విజయగాథను తెలుసుకుందాం ఇవాల్టి మీ నేలతల్లి కార్యక్రమంలో. ప్రకాశం జిల్లా ఎనికపాడు గ్రామానికి చెందిన రైతు రావిపాటి హనుమంతరావు. ఈయన వ్యవసాయ కుటుంబానికి చెందినవారు. హనుమంతరావుకు స్వతహాగా వ్యవసాయం అంటే ఇష్టం. పాలేకర్ ప్రకృతి విధానాల గురించి తెలుసుకున్న ఈయన రైతు బిడ్డగా తన వంతుగా సమాజానికి ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నారు. పదకొండు ఎకరాల వ్యవసాయ భూమిని కొనుగోలు చేశారు. ముప్పై రకాల ఉద్యానవన పంటలను ప్రకృతి విధానంలో సాగు చేస్తున్నారు. ఏదో ఒక పంటను వేసి ఒకే సీజన్లో రైతు ఆదాయాన్ని పొందడం కాదు, అన్నం పెట్టే రైతన్నకు ఏడాది పొడవునా ఉపాధి ఉండాలంటారు ఈయన. అందుకు అనుగుణంగానే తాను తన వ్యవసాయ భూమిని కొన్ని భాగాలుగా విభజించి వివిధ రకాల పంటలను పండిస్తున్నారు.
బేసికల్గా మాది రైతు కుటుంబమే. అయితే మా పొలాలు అవి వాటర్ అది ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఈ ఊర్లో ఒక పదకొండు ఎకరాలు కొన్నానండి. ఓన్లీ ప్రకృతి వ్యవసాయం చేయడానికే కొన్నాను. అయితే ఫస్ట్లో మాకు వాటర్ లేదు. మూడు సంవత్సరాల నుంచి వర్షాధారంగానే చేస్తున్నాము. ఇప్పుడు పోయిన సంవత్సరం బోర్లు వేస్తే వాటర్ పడింది. మాకు పదకొండు ఎకరాలు సరిపడా వాటర్ ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడున్న కరువు కాటకాల దృష్ట్యా మేము ఏడు ఎకరాలకే మిక్స్డ్ horticulture ప్లాన్ చేసామండి. మిగతాది వర్షాధారం చేద్దామని ఉద్దేశంతో చేసాము, మెట్ట పంటలు అవి చేద్దామని. ఇప్పుడు మేము ఒక ఫైవ్ ఫైవ్ మంత్స్ బ్యాక్ జామ, సీతాఫలము, బొప్పాయి, మునగ ఇలాంటి పంటలన్నీ వేసాము. వాటితో పాటు ఒక ముప్పై రకాలు డిఫరెంట్ డిఫరెంట్ horticulture Crops వేసామండి. ఇలా ఎందుకు వేసామంటే మనకి రైతుకు ప్రతి సంవత్సరం స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఇన్కమ్ కావాలి. ఒకసారి వేసాము మూడేళ్ల తర్వాత పెట్టుబడి పెడదాము వస్తాయనే ఉద్దేశం కాకుండా, తర్వాత మోనోకల్చర్ అంటే సింగిల్గా క్రాప్ కాకుండా మాకు ఇనీషియల్గా వీటిలో మనకు మిల్లెట్స్ అవి వేసాము, అంటుకూరలు వచ్చాయి మొన్న, తర్వాత ఊదలు వచ్చాయి, సామలు వచ్చాయి. ఇప్పుడు మీరు చూసిన పక్కన కొర్రలు ఒక వన్ మంత్లో హార్వెస్ట్ చేయబోతున్నాము. తర్వాత లైవ్ మల్చింగ్ కోసం చెట్ల మొదల్లో మినువులు వేసాం, అవి కొంత మాకు ఈల్డింగ్ ఈల్డ్ వచ్చింది అది. తర్వాత ఒక మే జూన్ నాటికి బొప్పాయి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది అయిపోయేటప్పటికి మళ్ళీ అంతర పంటగా నువ్వులు వేసాం, నువ్వులు కూడా వచ్చేస్తాయి ప్యారల్గా అదే టైం మోరార్లెస్. తర్వాత ఇప్పుడు తర్వాత వచ్చేటప్పటికి మనకి మునగ వస్తుంది, తర్వాత జామ వస్తుంది. ఇట్లా కంటిన్యూగా ఏదో ఒకటి రావాలని ఆదాయం వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాము. తర్వాత మనం ఏం చేసామంటే పాలేకర్ గారి ఫైవ్ లేయర్ సిస్టమ్ని కొంత ఫాలో అవుతూ బార్డర్ క్రాప్స్ వేసాం. ఒకటి టేకు, వకాయి మార్చి మార్చి అలా బార్డర్ క్రాప్ వేసాం. ఫస్ట్ లేయర్ కింద వేసాము. ఒక ఎయిట్ ఫీట్ గ్యాప్ ఇచ్చేసి second layer mixed fruit barriers వేసాం. అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి మా దగ్గర. అంటే ఫామ్లోకి వస్తే మ్యాక్సిమం ఎనీ టైం ఎప్పుడు వచ్చినా కానీ ఫ్రూట్స్ రావాలనే ఉద్దేశం ఒకటి, మినిమం టెన్ కొంచెం వై కమర్షియల్గా వైబిలిటీ ఉండేలా కూడాను చేసాం. ప్రతి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద ప్రతి ఒక్కటి కూడాను ఈ పురుగు మందులు ఎక్కువ అవటం వలన అందరికీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు ఈ జబ్బులు వస్తూ ఉన్నాయి. సో నా వంతుగా ఏదైనా చేయాలి, రైతు బిడ్డ అయి ఉండి ఎంతో కొంత నాకు కొంచెం రీజనబుల్గా ఉన్నాను నేను కూడాను, ఫైనాన్షియల్గాను చేద్దాము, ప్రయత్నం చేద్దాము. ఇక్కడ సెలెక్ట్ చేయడం కారణం ఏంటంటే నేను ప్రకాశం జిల్లా వాడిని, ఇక్కడ వాడిని. ఇక్కడ మాకు కరువు కాటకాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కమర్షియల్కి సింగిల్ క్రాప్స్ అవి కాకుండా ఎలాంటి పరిస్థితులైనా సరే రైతు నిలబడగలగాలి, ఎంతో కొంత ఆదాయం రావాలి అన్న ఉద్దేశంతో దాన్ని ప్రూవ్ చేయడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఒక యాభై సంవత్సరాల క్రితం వెళ్తే ప్రకాశం జిల్లాలో వరిగలు బాగుండేయండి. మిల్లెట్స్లో అదొక అదొక కేటగిరీ అది. వరిగలు అయితే తినేవాళ్ళు, కొంచెం రాగులు అవి కూడా పండించేవారు. ఇప్పుడు ఎవరు పండించట్లేదు. ఇప్పుడున్న ఈ జనరేషన్కి ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా మిల్లెట్స్ అయితే ఉన్న సిరిధాన్యాలు అంటున్నారు, అవన్నీ కూడా పండించాలని అలవాటు చేద్దామనే ఉద్దేశంతో కొంత ఏరియాలో చేస్తున్నారు కొంతమంది. నేను కూడా నా ప్రయత్నంగా చేద్దామని, ఆర్గానిక్గా చేద్దామని మిల్లెట్స్ కూడా వేయడం జరిగిందండి. మేము ట్రయల్ బేసిస్లో ఈచ్ అంటుకొర్రలు ఒక ఎకరా, కొర్రలు ఒక ఎకరా, సామలు ఒక ఎకరా, ఊదలు ఒక ఎకరా వేయడం జరిగిందండి. రీసెంట్గా అంటుకొర్రలు, సామలు, ఊదలు హార్వెస్ట్ చేసాము. ఏంటంటే బేసికల్గా ఇలాంటి వాతావరణం బాగా సూటబుల్ మాకు. ఈ వాతావరణానికి వర్షం చాలా తక్కువ వాతావరణంలో పండుతాయి ఇవి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ బాగానే ఉంది. అది కాకుండా మేము వచ్చేటప్పటికి విజయవాడలో ఒక సొసైటీ ఉందండి, ఆర్గానిక్ ఫార్మర్ సొసైటీ, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల పరస్పర సహాయ సహకార సంఘం లిమిటెడ్. దాని బ్రాండ్ నేమ్ వచ్చేటప్పటికి అమరావతి ఆర్గానిక్స్. దాంట్లో నేను డైరెక్టర్గా కూడా ఉన్నానండి. మేము ఫార్మర్స్కి ఈ సపోర్ట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇంకా ఫార్మర్స్ పెరిగితే ఇక్కడ మన దగ్గరలోనే అందుబాటులోనే ఒక ప్రాసెసింగ్ మిల్లు కూడా పెడదామని ఉద్దేశం అండి. ఉన్న నీటిని సద్వినియోగం చేసుకోవడానికి డ్రిప్పు, ఈ స్ప్రింక్లర్ అన్నీ వాడుతూ ఈ ఒకవేళ వర్షం పడితే స్టోరేజ్ ట్యాంక్ ఫామ్ పండ్ అది స్టోర్ చేసిన విధంగా పెట్టాము, వాటర్ అంతా అక్కడ కలెక్ట్ అయ్యే విధంగా. అలా కాకుండా న్యాచురల్ లైవ్ మల్చింగ్ వేసామండి. లైవ్ మల్చింగ్ అంటే ఏం లేదండి, చెట్ల మొదల్లో మేము మినువులు వేసాం. మినువులు వేస్తే ఏమైతే ఏమవుతుందంటే ఫస్ట్ ఎక్కువ వాటర్ అవసరం ఉండదు, ప్లస్ మనకు అక్కడ కలుపు రాదు, వాటర్ తక్కువ తీసుకుంటుంది, మనకు ఎంతో కొంత ఈల్డ్ వస్తుంది, మనకు ఉపయోగ రైతు కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రజెంట్ మినువులు హార్వెస్టింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఉలవలు వేస్తున్నామండి. ఉలవలు ఉలవలు వేయటం వేసి మేము కట్ చేసారి ఇది ఇది కట్ చేద్దాం అనుకుంటున్నాం కొంచెం పెరిగిన తర్వాత. ఎందుకంటే వాటర్ తక్కువైనా కూడా అది బ్యాలెన్సింగ్ చేసుకుంటుందని, ప్లస్ మనకి మన తక్కువ వాటర్ తోటి కలుపు అది రాకుండా తక్కువ వాటర్ తోటి చెట్టు బతకడానికి అది మాకు ఇక్కడ ఈ వర్షం లేకపోయినా సరే ఉన్నవాటితో ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నాం. పోయినసారి మేము ఇక్కడ మినువులు వేసాము, హార్వెస్టింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఉలవలు వేస్తున్నాం. ఉలవలు ఎందుకు వేస్తున్నామంటే కలుపు రాకుండా, ఒకటి నత్రజని స్థిరీకరణ కోసం. నత్రజని స్థిరీకరణ జరిగితే ఏమవుతుంది, మనకి నత్రజని దొరుకుతుంది, ప్లాంట్ బాగా పెరుగుతుంది, తర్వాత భూమి గుల్లబారుతుంది. ఉలవలనే కాదు ఏవైనా వేసుకోవచ్చు, మన ద్విదళం ఏదైనా వేసుకోవచ్చు. ద్విదళం మన ఉలవలు కానీ పెసలు కానీ మినువులు కానీ ఇవైనా కూడా చిన్న చిన్న చిన్నగా వచ్చాయన్నీ కూడా వేసుకోవచ్చు మన వీలుని బట్టి.
యాభై సంవత్సరాల క్రితం వరకు ఈ ప్రాంతంలోని రైతులు వరిగలను సాగు చేస్తుండేవారు. కానీ ఇప్పుడు ఎవరూ వీటిని పండించడం లేదు. తిరిగి మన పూర్వపు దేశీ రకాలైన సిరిధాన్యాలు పండించడం రైతులకు అలవాటు చేయాలన్న ఆలోచనతో ముందడుగు వేశారు ఈ రైతు. ప్రయోగాత్మకంగా తన వ్యవసాయ క్షేత్రంలో ఉద్యాన పంటలతో పాటు అండుకొర్రలు, సామలు, కొర్రలు, ఊదలు సాగు చేస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో సిరిధాన్యాల సాగు లాభదాయకంగా ఉంటుందని అంటున్నారు ఈ రైతు. తక్కువ నీటితో వచ్చే పంటలు కాబట్టి రైతులు నీటి కొరత ఉన్న ప్రదేశాల్లో వీటిని సాగు చేయాలని పిలుపునిస్తున్నారు.
ఇది కొర్ర అండి, ఫార్టీ ఎయిట్ డేస్ అవుతుంది వేసేది. ఇప్పుడు నేచురల్ ఇంకా మనకు ఒక డెబ్బై ఐదు రోజులకి అట్లా వస్తుంది జనరల్గా. అది ఈ వర్షం లేకపోయినా సరే ఒకసారి స్ప్రింక్లర్స్ అవి ఇచ్చాము, స్ప్రింక్లర్ ద్వారా వాటర్ ఇచ్చాము. చూడండి ఎలా ఉందో. ఈ అతి తక్కువ వర్షపాతం ఉన్న ఈ ఏరియాల్లో చిరుధాన్యాలు ఈ మధ్య బాగా ప్రాచుర్యంలోకి వచ్చి, పాతవేవి మళ్ళీ కొత్తగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఇవైతే మనకు బెటర్ అండి. ఇది పశుగ్రాసం ఉంటుంది, మనకి మంచి ఆదాయం వస్తుంది, దీనికి ఏం పురుగు మందులు అవసరం లేదు. పశువుల ఎరువులు అయితే ఘనజీవామృతం సరిపోతుంది. ఇది మన పంట ఈ దశకు వచ్చిన తర్వాత పొల్లటి మజ్జిగ ఒకసారి, తర్వాత సప్తాంకుర ధాన్య కషాయం అది ఒకసారి స్ప్రే చేస్తే సరిపోతుంది. ఈ తాలు గింజ అవి లేకుండా కొంచెం గట్టి గట్టి పట్టడానికి, కొంచెం ఈల్డింగ్ వెయిటేజ్ వెయిట్ రావడానికి, ఈల్డింగ్ పెరగడానికి బాగుంటుంది. నీళ్ళు లేని ఈ ప్రదేశాల్లో బాగా సూటబుల్ అయ్యే క్రాప్ అండి ఇది. షార్ట్ టర్మ్ మొత్తం కూడా మూడు నెలలు అయిపోతుంది, డెబ్బై ఐదు రోజులు ఎనభై రోజులు అన్ని ఆల్మోస్ట్ ఆల్ మిల్లెట్స్. ఒక ఆరు కిలో తప్పితే ఆరు కిలో ఒకటి మాత్రమే నూట యాభై రోజులు. అండుకూరలు మనల్ని హార్వెస్ట్ చేసామండి. ఒక సుమారు ఒక ఎకరాలు వేసాము. వేస్తే మాకు నాలుగు క్వింటాల డెబ్బై రెండు కేజీలు వచ్చాయి. వాస్తవంగా ఎక్కువ వచ్చేది, మాకు తెలియక కొంచెం విత్తనం ఎక్కువ వేసామండి. అండుకూరలు మాత్రం ఎకరాకు రెండు కేజీలు వేయాలి, తెలియక మేము కొంచెం ఎక్కువ వేసిన మూలన అది ఈల్డింగ్ రాలేదు. కాకపోతే రేటు బాగుందండి. చేలోనే చేలోనే ఎకర కేజీ వంద రూపాయలు అంటే సుమారు క్వింటాల్కి పదివేల రూపాయలు చొప్పున నాలుగు క్వింటాలు అమ్మేసామండి. మిగతా డెబ్బై రెండు కేజీలు ఎందుకు ఉంచి ఉన్నామంటే మా ఓన్ కన్జంప్షన్కి, విత్తనాలకి, చుట్టుపక్కల ఫార్మర్స్కి విత్తనాలు అవి ఇద్దామని ఉద్దేశంతో మా దగ్గర ఉంచామండి. అది ఉన్న ఏడు ఎకరాల ఈ horticulture లో రెండు భాగాలు చేసుకున్నామండి. బార్డర్ భాగంగా ఒక సిక్స్ అండ్ హాఫ్ ఏకర్స్ వస్తుంది, ఫోర్ ఏకర్స్ అంతా రాతి నేలండి. దీని దీంట్లో ఏం చేసామంటే జామ సీతాఫలం మెయిన్ పెట్టాం ఒక త్రీ అండ్ హాఫ్ ఏకర్స్. వాటిలో అంతర్ పంటలు ఇమీడియట్గా మనం రెండేళ్ళు మూడేళ్ళు వెయిట్ చేయలేం కాబట్టి మనం బొప్పాయి, మునగ ఇప్పుడు మన అంతర్ పంటలా పెట్టాము. ఫస్ట్ ఇయర్ నుంచి మనకి ఆదాయం వస్తుంది కాబట్టి. ఇది బొప్పాయి వచ్చేటప్పటికి తైవాన్ రెడ్ లేడీ అండి. ఇది మొక్కకి మొక్కకి గ్యాప్ జామ కానీ సీతాఫలానికి ఎయిట్ ఫీట్ ఉందండి, సాలుకి సాలుకి పది అడుగులు ఉంది. బొప్పాయికి ఎలా చేసామంటే స్టార్టింగ్ నుంచి మనం ఘనజీవామృతంలో ఈ ట్రైకోడర్మా వీడి, సూడోమోనాసు, ప్రా ప్రాస్పా బ్యాక్టీరియా ఇంకా ఇవన్నీ కల్చర్స్ ఇచ్చేసి బయోకల్చర్స్ దాన్ని ఒక మొక్కకి కేజీ కేజీ చొప్పున ఘనజీవామృతం వేసామండి. తర్వాత కంటిన్యూగా jeevamrutham అవన్నీ కూడా డ్రిప్ ద్వారా ఇస్తూ ఉన్నాము. ఫస్ట్లో మాకు ఇది వచ్చిందండి, పిండి నెల్లి బాగా వచ్చిందండి. వచ్చినప్పుడు ఏం చేసామంటే సివిఆర్ మెథడ్లో సబ్ సాయిల్ తీసుకొని ఒక రెండు వందల లీటర్ నీళ్ళలో ఇరవై ఇరవై కేజీలు మట్టి వేసేసి ఒకరోజు ఉన్న తర్వాత బాగా బాగా కలబెట్టేసేసి పైన తేట తీసుకొని ఫుల్గా బాగా స్ప్రే చేసామండి. పిండి నెల్లి కంటిన్యూగా ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఇచ్చుకుంటూ ఉండటం వలన బాగా కంట్రోల్ అయిపోయింది. ప్రస్తుతం ఇప్పుడు చూస్తే మీరు ఎక్కడ కనపడదు పిండి నెల్లి అనేది, అలా ఇచ్చామండి. పిండి నెల్లికి సివిఆర్ మెథడ్తో పాటు ఏం చేసామంటే తులసి కలబంద కషాయం ఇచ్చామండి. తులసి కలబంద అన్ని ఇక్కడ న్యాచురల్ దగ్గర దొరికాయి మనకు, చాలా దొరుకుతూ ఉంటాయి పొలాల్లో. తీసుకొని అది బాగా ప్రభావవంతంగా దీంతో పాటు అది కూడా బాగా పనిచేసిందండి. ఎప్పుడైతే ఈ పూత రావడం మొదలుపెట్టిందో ఆ తు మనకి పిండి నెల్లి లేదు కాబట్టి తులసి కలబంద ఆపేసాము. మనం వీటికి ఏం చేసామంటే ఫిష్ అమినో యాసిడ్ ఇచ్చామండి. Spraying fish amino acid three percent ఇచ్చామండి.
Fish amino acid. తర్వాత రీసెంట్గా మళ్ళీ ఒక ట్వంటీ డేస్ గ్యాప్ ఇచ్చేసి panchagavya fish amino acid three percent three percent చొప్పున మనం యాడ్ చేసి మళ్ళీ స్ప్రేయింగ్ ఇచ్చామండి. తర్వాత ఇప్పుడు మా దగ్గర ఆల్రెడీ ఎగ్ అమినో యాసిడ్ అవి కూడా తయారు చేసి ఉంచాము. jeevamrutham, ఘనజీవామృతం బేస్ పెట్టుకొని మిగతావి కూడాను పుల్లటి మజ్జిగ కానీ ఒకసారి, లేకపోతే మనకి ఈ ఫిష్ అమినో యాసిడ్, పంచగవ్య ఇవన్నీ కూడాను త్రీ పర్సెంట్ చొప్పున స్టార్ట్ చేసి స్ప్రే చేస్తూ ఉన్నామండి. బొప్పాయి ఉన్నాయి, తైవాన్ రెడ్ లేడీ పెట్టామండి బొప్పాయి. ఇప్పుడు సీతాఫలం చూస్తే ఈ సూపర్ గోల్డెన్ వెరైటీ అండి, ఇది గోల్డ్ సీతాఫలం. ఇది మహారాష్ట్ర సంబంధించింది, ఇది మా వెరైటీ. అది ఇది వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మన నేటివ్గా వచ్చే సీతాఫలం ఆగిన తర్వాత ఇది పంట వస్తుందండి మనకి. ఒకటి తర్వాత మూడు వందల యాభై గ్రాముల దగ్గర నుంచి సుమారుగా కేజీ దాకా వచ్చే అవకాశం ఉంది. అతి తక్కువ నీటిలో కూడా పెరిగే మొక్క అనమాట ఇది. ఇలాంటి ప్రకా ఎడారి, మనం ఎడారి అనొచ్చు కానీ ఇట్లా డ్రాట్ ఏరియా హిట్ ఏరియాస్లో ప్రకాశం జిల్లాలో బాగా సూటబుల్ అవుతుంది. తక్కువ వాటర్ ఉన్న దగ్గర ఈ రాతి నేలలో పెరుగుతుంది అది, కొండ కొండలో పెరిగేది ఇది. ఈల్డింగ్ బాగా వస్తుంది, నీరు తక్కువ తీసుకుంటుంది. మాకు ఈ సాయిల్ ఎక్కువ కూడా రాతి నేలలు ఎక్కువ ఉన్నాయండి. సో అందువల్ల మేము ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాం. ఇవి బొప్పాయి కొంచెం దగ్గర ఇవి పెరుగుతుంది. మొక్కకి మొక్కకి మన కాంపిటీషన్ లేదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ తక్కువ నీటితో అవుతుంది. అందువల్ల జామ తీసుకుంటే అలహాబాద్ సఫేదా తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నామంటే మాకు నేచురల్ ఫార్మింగ్లో జనరల్గా వీలైనంత వరకు మన నేటివ్ వెరైటీసే ఎక్కువగా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. నేటివ్ వెరైటీస్ పైగా ఫ్రూట్ కూడా బాగా టేబుల్ ఫ్రూట్, అది బాగా టేస్ట్ అది బాగుంటుంది. సో వీటి వీటికి ఫెస్ట్ అవి కూడా కొంచెం తక్కువనే వస్తూ ఉంటాయి. అందువల్ల జామ అలా తీసుకున్నాం. ఇదేమో గోల్డెన్ వెరైటీ అండి. ఇది మనం మనం అంతర పంటగా పెట్టామండి. మనం ప్రత్యేకంగా విధంగా ఎఫర్ట్స్ పెట్టేదే ఉండదు, ట్రిమ్మింగ్ మన ప్రూనింగ్ చేసుకోవడమే. ఒకటి నత్రజని స్థిరీకరణ, ఆకులు రాళ్ళు ఎండిపోయి బాగా డీకంపోజ్ అయిపోతాయి, చేనుకు కూడా బలం వస్తుంది, మనకి ఏమైనా కర్బన శాతం కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. వీటిలో ఏదైనా సరే అగ్రి వేస్ట్ని ఎక్కడ బయటపడి ఎక్కడ వదిలేస్తాం, ఆటోమేటిక్ డీకంపోజ్ కావాల్సిందే ఇది. మా పొలంలో ఈ రకరకాల సాయిల్స్ సాయిల్ని బట్టి కూడాను మేము కొంచెం డివైడ్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఏకర్లో సుమారు ఒక thirty types type of horticulture వేసామండి. వాటిలో మెడిసినల్ ఉన్నాయి, మన మామూలు టేబుల్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. ఈ ఈ బాగా రాక్స్ రాళ్ళు ఎక్కువ ఉండటం వలన దీన్ని ఈ విధంగా కన్వర్ట్ చేసాం. ఇప్పుడు మనం సింగిల్ క్రాప్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మన సాయిల్కి ఏం సూట్ అవుతుంది, మనకు వాటర్ ఎంత ఇవ్వగలుగుతాము, మనం దాన్ని ఎట్లా మార్కెట్ చేయగలుగుతామని చూసుకొని కొన్ని ఇక్కడ ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇది నూనె అండి, మెడిసినల్ ప్లాంట్. ఇది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ బాగుంటుంది. కమర్షియల్ కోసం కమర్షియల్గా వేయలేదు, కాకపోతే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, క్యాన్సర్ వాటికి ఉపయోగపడుతుందని చెప్పారు. సరే ఉంటే మన ఫామ్లో ఉంటే మంచిది కదా, ఎవరికైనా ఉపయోగపడుతుందని శాంపిల్గా ఒక పది మొక్కలు వేసాము. మిగతావన్నీ కూడా కమర్షియల్గా సాయిల్ హెల్త్తో పాటు హ్యూమన్ హెల్త్ అన్నీ బాగుపడే విధంగా అన్ని రకాల రకరకాలు వేయడం జరిగింది. మనం వచ్చేటప్పటికి నిమ్మ అండి, నిమ్మలో మనం రెండు రకాలు వేసాము. ఒకటి బాలాజీ నిమ్మ వేసాము, తర్వాత సీడ్లెస్ నిమ్మ కూడా వేసాము. ఈ అన్ని ప్లాంట్స్ కూడా ఏం చేసామంటే మినిమం కనీసం పది మొక్కల నుంచి ఇరవై మొక్కల దాకా వేసుకుంటూ వచ్చామండి. ఎందుకు అలా చేసామంటే మన ఓన్ కన్జంప్షన్తో పాటు ఎంతో కొంత క్వాంటిటీ వస్తే కమర్షియల్గా కూడా మనకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఫార్మర్కి నాలుగు రకాల ఆదాయం రావాలి కాబట్టి ఎవరన్నా కస్టమర్ కన్జ్యూమర్ వచ్చినా కూడా వెరైటీస్ ఎక్కువ ఉంటే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. బయటికి వెళ్ళే పని లేకుండా ఎనీ టైం ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు చూసి వెళ్దాం అనుకు వచ్చినప్పుడు విజిట్ చేసినప్పుడు వాళ్ళకైనా ఫ్రూట్స్ అవి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుందని నిమ్మ ఇలా వేసామండి. తర్వాత చూస్తే వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ కొన్ని మొక్కలు వేసాము. మామిడి వచ్చేటప్పుడు ఒక ఏడు రకాలు వేసామండి. ఆరు రకాలేమో ఓన్ కన్జంప్షన్ కోసం, ఎక్కువ మొక్కలు ఏమీ వేయలేదు. వెరైటీ రెండు రెండు మొక్కలు వేసాము. ఒకటి పునాస వేసామండి. ట్వంటీ మనం త్రూ అవుట్ ఇయర్ వచ్చేది, సంవత్సరానికి రెండు పంటలు వస్తుంది మనకి, రెండు సార్లు కాతకు వస్తుంది. సో దాన్ని ఒక పదిహేను మొక్కలు దాకా వేసామండి అది మామిడి వచ్చేటప్పటికి. తర్వాత ఇప్పుడు చూస్తే వాటర్ యాపిల్, వాటర్ యాపిల్ వేసాము. తర్వాత ఇలా చూస్తే జామున్, అదే మన నేరేడుకాయలు అంటాం కదండి, వాటిలో రెండు రకాలు వేసాము. నల్లగా ఉండేవి, ఈవెన్ సీడ్లెస్ వైట్ కూడా వేసాం.
నేలతల్లి కార్యక్రమానికి పునర్స్వాగతం. ఈ ఏడాది ఈ ప్రాంతంలో అత్యల్ప వర్షపాతం నమోదైంది. ఈ నేపథ్యంలో సాగునీటి సమస్యలు తలెత్తకుండా ఈ రైతు తనకు అందుబాటులో ఉన్న ఆధునిక పరికరాలను వినియోగించుకుంటున్నారు. అడపాదడపా కురిసే వాననీటిని భద్రపరుచుకునేందుకు పొలంలోనే ఫామ్ పాండ్ను నిర్మించుకున్నారు. డ్రిప్ స్ప్రింక్లర్ల ద్వారా నీటిని అందిస్తున్నారు.
వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది ఇక్కడ, బాగా కరువు, వర్షాలు తక్కువగా ఉంటాయి. దీన్ని అధిగమించడానికి మేము ఏం చేసామంటే, ఒకటి ఈ డ్రిప్పులు, స్ప్రింక్లర్లు ఇవన్నీ వాడు యూజ్ చేస్తూనే ఇలా ఫామ్ పాండ్ ఒకటి త్రవ్వించామండి. దీనికి ఏపీ గవర్నమెంట్ ద్వారా సబ్సిడీస్ అవి ఉన్నాయి మనకి. ఇప్పుడు చూస్తే ఈ చేను మొత్తం మీద చూస్తే ఇక్కడ ఎక్కడైతే డౌన్ ఏరియా ఇక్కడ ఉందండి. దీనికి వాటర్ అన్ని వైపులా వచ్చి, ఈ వర్షం ఎక్కువగా పడ్డప్పుడు అన్ని వైపులా వచ్చి ఇక పడే విధంగా ఏర్పాటు చేసామండి. కింద కూడా కాంక్రీట్ వేసాము, అది ఇంకిపోకుండా వాటర్. అది మనకి ఎప్పుడన్నా వర్షం పడినప్పుడు వచ్చిన వాటర్ని వేస్ట్ కాకుండా కింద వాగులు వంకల్లోకి పోకుండా మన చేలో వాటరు మనం స్టోర్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసే విధంగా తయారు చేసామండి. లైనింగ్ ఎందుకంటే మొత్తం ఈ కింద మళ్ళీ మట్టి వచ్చి బుడిపోకుండా, ఆ తర్వాత వాటర్ సీపే లోపలికి వెళ్ళిపోకుండా ఇవన్నీ వాటర్ అలాగ ఉండే విధంగా చేయించామండి. ఇది అక్కడ పైప్ చూస్తే పైప్ ద్వారా మనం మళ్ళీ తర్వాత డ్రిప్ అవన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు, వాటర్ తీసుకోవచ్చు మనం. ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. మాకు ఏపీలో స్టేట్ గవర్నమెంట్ డెబ్బై ఐదు వేల రూపాయలు మన సబ్సిడీస్ ఉన్నాయండి. మాకు సుమారుగా లక్షన్నర అయిందండి. డెబ్బై ఐదు వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి మాకు సబ్సిడీ వచ్చిందండి. ప్రత్యేకంగా మేము పెద్ద గుంట కూడా ఏం తీయించలేదు. ఆల్రెడీ కొంచెం డౌన్ ఉన్నదాన్ని కొంచెం సెట్ చేసాం, వాటర్ అన్నీ వచ్చేలాగా. అది ఎక్కడైనా కానీ మనం ప్రతి డౌన్ ఎక్కడైతే ఉందో దాన్ని సెట్ చేసుకొని చేను మొత్తం మీద వాటర్ ఫ్లో ఎటువంటి చూసుకొని దాన్ని సెట్ చేసు దాన్ని ఆ విధంగా మనం ఏర్పాటు చేసుకుంటే తక్కువ ఖర్చులోను ప్లస్ మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైనవి గో వ్యర్థాలతో తయారైన jeevamrutham, ఘనజీవామృతం. వీటిని పొలానికి సరిపడినంత పారించేందుకు ప్రత్యేకంగా మూడు ట్యాంకులను తయారు చేసుకున్నారు. ఒక్కో ట్యాంక్ కెపాసిటీ వెయ్యి లీటర్లు. మొత్తం మూడు వేల లీటర్ల కెపాసిటీ కలిగిన ట్యాంకులు ఏర్పాటు చేసుకున్నారు. ఈ ట్యాంకుల నిర్మాణం ఏ విధంగా ఉందో, వాటి పనితీరు ఎలా ఉంటుందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైనవి మీకు తెలిసిందే jeevamrutham, ఘనజీవామృతం. jeevamrutham కోసం ఏం చేసామంటే ఇలాగా మూడు ట్యాంకులు తయారు చేసుకున్నామండి. ఒక్కొక్క ట్యాంక్ కెపాసిటీ వెయ్యి లీటర్లు, మొత్తం మూడు వేల లీటర్లు. వీటి నుంచి తయారైన తర్వాత ఇంకోటి చిన్న ట్యాంక్ ఒకటి పెట్టామండి. మన అవసరమైనప్పుడు మనం ఇలా ఓపెన్ వాల్వ్ ఓపెన్ చేసుకుంటాము. ఈ తొట్టిలో ఏముందంటే కంకర, బొగ్గు అది ఉందండి. ఇసుక వేసాము, ఎందుకంటే దాన్ని ఫిల్టర్ చేసుకోవడానికి. తర్వాత నైలాన్ మెష్ పెట్టామండి, బాగా పలుచగా ఉండేది. దీని నుంచి ఇక్కడి నుంచి ఫిల్టర్ అయిపోయి మన డ్రమ్లోకి వెళ్తుందండి. డ్రమ్ దగ్గర నుంచి మనకి డైరెక్ట్ వెంచురీ ద్వారా డ్రిప్ ద్వారా వెంచురీ ద్వారా డ్రిప్ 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 ద్వారా మొత్తం చేనంతా కూడా అవసరమైనప్పుడు ఇవ్వచ్చండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి ప్రాసెస్ లేబర్ తక్కువతోటి టైమ్లీ ఇవ్వగలుగుతాం, మనం టయానికి jeevamrutham ఇవ్వగలుగుతాం. అలాగే jeevamrutham ఒకటనే కాదు, ఇలా కాకుండా మేము ఇక్కడ నేచురల్గా దొరికేది పొగాకు పొగాకు సోర దొరుకుతుందండి, ఫ్రీగానే దొరుకుతుంది ఇక్కడ పొలాలు ప్రకాశం జిల్లాలో. దాన్ని కూడా ఇట్లా తయారు చేసుకొని వీటిని డ్రిప్ ద్వారా కూడా పంపించ పంపిస్తూ ఉంటాము. అలాగే పొగాకు సోర వచ్చేటప్పటికి ఇలా మూట కట్టాలండి ఫస్ట్. ఒక జనరల్గా రేషియో ఏంటంటే ఏడు లీటర్లకి కెపా ఏడు లీటర్ల నీటికి ఒక కేజీ పొగాకు సోర మూట కట్టి పెట్టడం వల్ల ఏమైందంటే దాంట్లో దీని రసం అంతా దిగుతుంది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత నల్లగా తయారవుతుంది, బాగా ఘాటుగా తయారవుతుంది. దాన్ని మనం దీని తర్వాత ఒక వంద లీటర్ లీటర్ వచ్చిన దాన్ని ఒక వంద లీటర్ నీటిలో మిక్స్ చేసుకొని మనకు సరిపడా మనం డ్రిప్ ద్వారా ఇచ్చేసుకోవచ్చు. ఇలా చేయకపోతే ఏమవుతుందంటే మొత్తం డ్రిప్ అడ్డం పడి మొత్తం డ్రిప్ అవన్నీ కూడా పైప్స్ అవన్నీ కూడా జామ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటివి వేసేటప్పుడు ఏంటంటే ఇట్లా ఇట్లా మూట కట్టుకొని వేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మనకి పండ్ల తోటలకి ఏంటంటే జనరల్గా మీకు తెలుసు కదా, పొటాషియం అన్నీ అవసరం ఉంటుంది. నత్రజని కోసం ఎలాగో లవ మల్చింగ్ వేస్తున్నాము, బొబ్బర్లు, ఉలవలు, మినువులు అట్లాంటివి వేస్తున్నాము. దీంట్లో పొగ మాకు దగ్గరలో మాకు అందుబాటులో ఉండేది ఏంటంటే పొగాకు సోర ఫ్రీగానే దొరుకుతుంది ఆల్మోస్ట్ అందరికీ, అందరూ వేస్తారు కాబట్టి దీంట్లో పొటాషియం ఎక్కువ ఉంటుందండి. దీన్ని మేము ఏం చేస్తామంటే ఒక ఏడు ఒక ఏడు లీటర్లు రేషియో ప్రకారం ఒక ఏడు లీటర్ల నీటిలో కేజీ పొగాకు సోర ఇలా మూట కట్టుకొని నానబెడితే ఒక ఫైవ్ టు సెవెన్ డేస్లో నల్లగా బాగా ఘాటుగా వస్తుంది. దాని తర్వాత వంద లీటర్ నీటిలో కలిపేసి వచ్చిన దాన్ని కలిపేసేసి మనం డ్రిప్ ద్వారా పారించుకుంటే మనకు పొటాషియం డెఫిషియన్సీ లేకుండా పండ్లు బాగా రుచిగా రావడానికి, చెట్లు బాగా హెల్తీగా ఉండటానికి ఉపయోగపడుతుందండి. అది ఇది చీపెస్ట్ మెథడ్. ఇది ఎందుకు మూట కట్టి నానబెడతామంటే ఇది అడ్డం పడకుండా ఉండటం కోసం. ఫిల్టరేషన్ ఇవన్నీ కూడా ఎక్కువ పని లేకుండా మళ్ళీ జామ్ కాకుండా ఫిల్టరేషన్ ఇంపార్టెంట్ మనకు మెయిన్. అందువల్ల అవి అవి చేస్తున్నామండి. క్షేత్రం చూసినట్లయితే మీరు బార్డర్ క్రాప్స్ చేసామండి. అలాగా ఫెన్సింగ్ నుంచి మూడు అడుగులు గ్యాప్ ఇచ్చేసాము. టేకు వాకాయ మార్చి మార్చి చేసామండి. ఎలాగంటే మొక్కకి మొక్కకి గ్యాప్ ఎయిట్ ఫీట్ అండి. టేక్ ఎందుకు టేక్ ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి విండ్ బ్రేకర్గా ఉపయోగపడుతుంది. ప్లస్ మనకి ఏంటంటే బయో ఫెన్సింగ్, ప్లస్ మనకి ఆదాయం కూడా వస్తుంది. లాంగ్ టర్మ్లో ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్కి మంచి ఆదాయం వస్తుంది. తర్వాత వాకాయ పెట్టామండి, కరోనా అంటారు. వాకాయ వల్ల ఏంటంటే ఒకటి బయో ఫెన్సింగ్, ఈ పందులు అవి రావు, ముళ్ళు ఉంటాయి కాబట్టి పందులు అవి రావు, బుషీగా ఉంటుంది. తర్వాత మూడో సంవత్సరం అయిపోయి నాలుగో సంవత్సరం నుంచి మనకి ఆదాయం వస్తుందండి, కాయలు వస్తాయి. అది పచ్చళ్ళుగా పెట్టుకోవచ్చు, లేదా విటమిన్ సి ఎక్కువ ఉంటుంది దాంట్లో, బాగా ఎక్కువ ఉంటుంది. ఈ చెర్రీస్ అంటారు కదా మీరు, పాన్లో వేస్తారు కదా పైన, దానికి ఇవే వెళ్తాయి అన్నమాట. సో మనకి బయో ఫెన్సింగ్ పందులు లాంటి సమస్య ఉన్నా కూడాను అవి కనుక బుషీగా పెరుగుతుంది కాబట్టి ఆ ముళ్ళు గీసుకొని అవి పారిపోతాయి, రావు అవి. అదొకటి వేసామండి. టేకు అది ఆల్టర్నేటివ్గా వేసుకుంటూ వచ్చేసాము. మొక్కకు మొక్క గ్యాప్ ఎయిట్ ఫీట్, ఒకదానికొకటి కాంపిటీషన్ కాదు. అప్పుడు టేకు టేకు చూసేటప్పటికి సుమారుగా పదహారు అడుగులు ఉంటుంది. పదహారు అడుగులు ఉండటం వలన బాగా హెల్తీగా మొక్క ప్లాంట్ వచ్చే విధంగా అవకాశం ఉంటుంది. బాగా సైజు కూడా వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది మనకి. ప్రకృతి వ్యవసాయంలో పండించడం ఎంత ముఖ్యమో అంతకన్నా అమ్ముకోవడం కూడా అంతే ముఖ్యం. మార్కెటింగ్ లేకపోతే యథావిధిగా మళ్ళీ మోసపోయేదానికి అవకాశం ఉంటుంది. దీనికి ఏంటంటే ముఖ్యంగా మనం లోకల్గా మన సొంతంగా కొంత మార్కెట్ డెవలప్ చేసుకోవాలి. తర్వాత ఇన్ సొసైటీ లాగా ఒక లైక్ మైండెడ్ పీపుల్ ఉంటే కానీ ఫార్మర్స్ ఎలాగ ఉంటే సొసైటీ ఫామ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ సొసైటీ ఉంటే వాళ్ళతో మనం అనుసంధానం కావచ్చు. అయితే సొంతంగా కొంతన్నా మార్కెట్ డెవలప్ చేసుకుంటే మనకు ఒక రూపాయి ఎక్కువ వస్తుంది. పైగా మన గురించి ప్రత్యేకించి చెప్పవసరం లేదు వాళ్ళకి, ఎందుకంటే మనం డైరెక్ట్ చూస్తూ ఉంటారు, చేలో పనిచేయడానికి వస్తారు, లేదా చూస్తూ ఉంటారు ఉంటారు కాబట్టి ఈ ట్రాన్స్పోర్టేషను ఇవన్నీ కూడా ఖర్చులు ఉండవు. పైగా మనకి ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది. మధ్యలో మిడిల్ మ్యాన్ ఎవరు ఉండరు కాబట్టి కొంత విత్త విత్తనం మళ్ళీ అదొకటి, తర్వాత విత్తనాలకు పనికి వచ్చే మంచి మంచి మొక్కలు చూసి సేకరించి విత్తనాలకు ఉపయోగించుకోవాలి. వాటిని ఒకసారి వేసిన తర్వాత వీలైనంత వరకు మన విత్తనాలు మనం వాడుకోవాలి, మంచి క్వాలిటీ చూసి. విత్తనం విత్తనం ద్వారా కొంత, ఈ సొంత మార్కెటింగ్ ద్వారా కొంత ఆదాయము, ప్లస్ చుట్టుపక్కల మన సొసైటీ అలా అసోసియేషన్ అయి ఉంటే కనుక ఇంకొచ్చే ఎక్కువ ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంటుంది.